అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మన జీవితంలో చాలా ముఖ్యమైన మూడు అంశాలు: ఆరోగ్యం, సంపద మరియు ఆధ్యాత్మికత. వీటికి ఒకదానితో ఒకదానికి ఉన్న సంబంధమేంటి, వాటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ విశ్లేషణ అంతటికీ ఆధారం పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు రాసిన హెల్త్, వెల్త్ అండ్ స్పిరిచువాలిటీ అనే గొప్ప పుస్తకం. ఈ పుస్తకంలోని ముఖ్యమైన బోధనల సారాంశాన్ని మనమిప్పుడు తెలుసుకోబోతున్నాం. సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ఈ ఒక్క ప్రశ్నతో మన చర్చను మొదలుపెడదాం. నిజమే కదా, ఈ రోజుల్లో అందరం విజయం, సంపాదన అంటూ తెగ పరిగెడుతున్నాం. కానీ ఈ పరుగులో నిజమైన సంతోషం, ప్రశాంతత, సంపూర్ణ ఆరోగ్యమనే అసలు గమ్యాన్ని ఎక్కడో మర్చిపోతున్నామేమో అని అనిపించట్లేదా? ఈ ప్రశ్న మనందర్నీ ఆలోచింపజేయాలి. సరే, మొదటగా మన ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు మనం ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలు ఒకప్పట్లా లేవు. ఇది పూర్తిగా మారిపోయింది. ఇదొక కొత్త రకమైన, మునుపెన్నడూ చూడని ఒక పెద్ద సవాలుగా మన ముందు నిలబడింది.
మన ఆరోగ్యం ఎందుకిలా దెబ్బతింటోంది? కారణాలు మన చుట్టూనే ఉన్నాయి. మనం పీల్చే గాలి, తాగే నీరు రెండూ కలుషితమైపోయాయి. తినే తిండిలో స్వచ్ఛత లేదు. వీటికి తోడు ఆఫీసుల్లో విపరీతమైన పనిభారం, నిరంతర పోటీ, డబ్బు గురించిన భయం, ఇవన్నీ కలిసి మనసులో ఎప్పుడూ ఒకటే టెన్షన్, ఒకటే ఒత్తిడి. ఇవి కేవలం బయట సమస్యలే కాదు, మనల్ని లోపలి నుంచి తినేస్తున్నాయి.
ఈ ఒత్తిడి ఎంత డేంజరస్ అంటే అది సైకోసొమాటిక్ డిజార్డర్స్ అనే కొత్త రోగాలకు కారణమవుతోంది. అంటే ఏంటంటే మనసులోని భయాలు, ఆందోళనలు చివరికి శరీరంలో బీపీ, షుగర్, హార్ట్ అటాక్ లాంటి పెద్ద పెద్ద జబ్బుల రూపంలో బయటపడుతున్నాయి. మనసుకి బాలేకుంటే శరీరానికి కూడా బాలేకుండా పోతోంది. ఈ నిజాన్నిప్పుడు సైన్స్ కూడా ఒప్పుకుంటోంది. మరి దీనికి పరిష్కారమేంటి? ఇక్కడే మనం తరచుగా పట్టించుకొని ఒక ముఖ్యమైన విషయం వస్తుంది. అదే ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అంటే ఏవో పూజలు, ప్రార్థనలు మాత్రమే కాదు. అది మన సంపూర్ణ ఆరోగ్యానికి కావలసిన ఒక ముఖ్యమైన శక్తి. మనం మిస్ అవుతున్న ఆ నాలుగవ కోణం.
వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం ఆరోగ్యానికి మూడు కొలమానాలు ఉన్నాయి: శారీరక, మానసిక మరియు సామాజిక ఆరోగ్యం. కానీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలామంది డాక్టర్లు, సైంటిస్టులు నాలుగో దాన్ని కూడా చేర్చాలి అంటున్నారు. అదే ఆధ్యాత్మిక శ్రేయస్సు. ఎందుకంటే వాళ్ల దృష్టిలో ఈ ఆధ్యాత్మికతే మిగతా మూడింటికి బలాన్నిచ్చే అసలైన పవర్ సోర్స్ అన్నమాట.
సైకియాట్రీకి స్పిరిచువాలిటీకి ఉన్న తేడా ఏంటో చూడండి. సైకియాట్రీ అంటే మానసిక వైద్యం. అది మన బ్రెయిన్లోని కెమికల్ ఇంబ్యాలెన్స్ని సరిచేయడానికి చూస్తుంది. కానీ ఆధ్యాత్మికత అలా కాదు. అది ఇంకా లోతుకు వెళ్తుంది. మన ఆలోచనలు, మన ఎమోషన్స్ ఎక్కడ పుడుతున్నాయో ఆ మూలాన్ని పట్టుకుంటుంది. ఒకటేమో రోగం పోవాలి అనుకుంటుంది, ఇంకొకటేమో సంపూర్ణమైన ఆనందం కావాలి అంటుంది.
సరే, బావుంది. కానీ ఈ ఆధ్యాత్మిక పద్ధతులు మన ఆరోగ్యాన్ని నిజంగా ఎలా మెరుగుపరుస్తాయి? మన పూర్వీకులు చెప్పిన ఈ పాతకాలపు జ్ఞానం ఇప్పటి మన ఆధునిక సమస్యలకు ఎలా పరిష్కారం చూపుతుందో కాస్త వివరంగా చూద్దాం.
చరిత్రను చూస్తే ఆధ్యాత్మిక వైద్యం అనేది మానవజాతికి కొత్తేం కాదు. మన వేదాల నుంచి వచ్చిన ఆయుర్వేదం, యోగా, మంత్రచికిత్స ఇలాంటివి ప్రపంచంలోని ప్రతి పాత సంస్కృతిలోనూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ అవే పద్ధతులు ప్రాణిక్ హీలింగ్, రేకీలాంటి కొత్త పేర్లతో ఫేమస్ అవుతున్నాయి. అంటే ఇది టైమ్లెస్ నాలెడ్జ్ అన్నమాట.
మరి ప్రాక్టికల్గా మనం ఏం చేయాలి? మంచి పుస్తకాలు చదవటం, మంచి విషయాల గురించి ఆలోచించటం, ప్రార్థన చేసుకోవటం, మన ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవటం, యోగా, ధ్యానం ఇవన్నీ మనసును స్ట్రాంగ్గా, ప్రశాంతంగా మార్చే టూల్స్. ఇవి రోగమొచ్చాక వేసుకునే మందులు కాదు, రోగం రాకుండా కాపాడే షీల్డ్స్ లాంటి.
ఇప్పుడు మనం ఇంకో చాలా ముఖ్యమైన టాపిక్కి వద్దాం. చాలామందికి ఆధ్యాత్మికత అనగానే ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. అదేంటంటే డబ్బు సంపాదించడం వేరు, ఆధ్యాత్మికంగా బ్రతకడం వేరు, ఈ రెండూ కలవవు అని. ఈ అపోహను ఇప్పుడు మనం తొలగించుకుందాం.
సూటిగా ఈ ప్రశ్న వేసుకుందాం. డబ్బు సంపాదించాలని అనుకోవడం, దానికోసం కష్టపడటం ఆధ్యాత్మిక జీవితానికి అడ్డంకా? ఇది తప్ప? మన ధర్మం దీని గురించి ఏం చెప్తోంది? ఈ డౌట్ని క్లియర్ చేసుకుందాం.
మన సనాతన ధర్మం జీవితానికి 4 లక్ష్యాలు పెట్టింది. వీటినే పురుషార్థాలు అంటారు. అవి ధర్మం, అర్థం, కామం, మోక్షం. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య విషయమేంటంటే అర్థం అంటే సంపద, డబ్బు. దీన్ని కూడా జీవితంలో ఒక ముఖ్యమైన స్తంభంగా గుర్తించారు. ధర్మంగా బ్రతకాలన్నా, మన బాధ్యతలు నెరవేర్చాలన్నా అర్థమనేది అవసరం.
ఈ కాన్సెప్ట్ని మన పురాణాలు చాలా అందంగా చెప్తాయి. ఈ ప్రపంచాన్ని కాపాడే విష్ణుమూర్తి పక్కన సంపదకు దేవతైన లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవి లేని విష్ణును మనం ఊహించలేము. దీని అర్థమేంటంటే లోకంలో ధర్మాన్ని నిలదెట్టాలంటే దానికి సంపద సపోర్ట్ తప్పనిసరి.
సాక్షాత్తు లక్ష్మీదేవే చెప్పింది తను ఎక్కడ ఉంటుందో. సోమలిపోతులు, చెడ్డవాళ్ల ఇంట్లో కాదు. చురుకుదనం, తెలివి, మంచి మాట, పనిమీద శ్రద్ధ, కోపాన్ని జయించడం, కృతజ్ఞత ఇలాంటి మంచి గుణాలు ఎక్కడ ఉంటాయో అక్కడే సంపద స్థిరంగా ఉంటుంది. అంటే డబ్బు సంపాదించడం కాదు, దాన్ని నిలబెట్టుకోవడానికి మంచి గుణాలు కావాలి.
సరే, ఇప్పటిదాకా ఆరోగ్యం, సంపద, ఆధ్యాత్మికత గురించి తెలుసుకున్నాం. మరి వీటన్నిటినీ మన జీవితంలోకి ఎలా తీసుకురావాలి? నిజమైన గౌరవం దేనినుంచి వస్తుంది? ఫేక్ స్టేటస్ వెంట పడకుండా ఎలా ఉండాలో ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో సమాజం ఒకరి విలువను వారి దగ్గర ఎంత డబ్బుంది, ఏ కారుంది అని చూసి కొలుస్తోంది. ఇది తప్పుడు హోదా. ఇది ఎప్పుడూ మనలో అభద్రతనే పెంచుతుంది.
కాని నిజమైన గౌరవం మన డబ్బు నుంచి రాదు. మన గుణం నుంచి, మన ప్రవర్తన నుంచి వస్తుంది. ఆ గౌరవం శాశ్వతంగా ఉంటుంది. మనకు నిజమైన విజయాన్నిస్తుంది.
ఇది చాలా ముఖ్యమైన ఆలోచన. దేవుడు మనకు శక్తి, సమయం అన్నీ ఇచ్చి కూడా సోమరితనంతో ఏ పనీ చేయకుండా పేదరికంలో ఉండటం గొప్పతనం కాదు. అది ఒక ఆధ్యాత్మిక లోపం. కష్టపడి మన కాళ్లమీద మనం నిలబడలేకపోవడాన్ని త్యాగమనో వైరాగ్యమనో అనుకోకూడదు. మన శక్తిని పూర్తిగా ఉపయోగించడమే నిజమైన ఆధ్యాత్మికత.
సంపద విషయంలో మన వేదాలు ఇచ్చే సందేశం ఇదే. శతహస్త సమాహర సహస్రహస్త సంకిర. అంటే 100 చేతులతో సంపాదించు, కాని 1000 చేతులతో మంచి కోసం పంచు. డబ్బు కూడబెట్టడం గోల్ కాదు. దాన్ని మన కుటుంబం కోసం, సమాజం కోసం ఉపయోగించడమే అసలైన ధర్మం.
చివరిగా ఈ చర్చ నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి ఒక్కటే. నిజమైన సక్సెస్, నిజమైన ఐశ్వర్యం అంటే కేవలం డబ్బు పోగేయడం కాదు. అది ఆరోగ్యంగా ఉండే శరీరం, ధర్మంగా నడిచే మనసు, ఒక మంచి లక్ష్యమున్న ఆత్మ, ఈ మూడింటిని బ్యాలెన్స్ చేయడమే. ఈ బ్యాలెన్సే అసలైన సంపూర్ణ శ్రేయస్సు.
ఈ జ్ఞానాన్ని మన జీవితంలోకి తీసుకురావడానికి, ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఈరోజు మనం మొదలుపెట్టగల ఒక చిన్న, మంచి, ధర్మబద్ధమైన పని ఏమిటి? ఒక్క క్షణం ఆలోచించండి. ఆ చిన్న అడుగే ఒక గొప్ప మార్పుకు నాంది పలుకుతుంది.